మాజీ తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలో ఆంధ్రప్రదేశ్ రెండవ ముఖ్యమంత్రి, భారతీయ రాజకీయ పార్టీ అయిన యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి యాభై రెండవ జన్మదిన వేడుకలను మాజీ చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు మాజీ తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ మండల నాయకుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. పాకాల ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్న దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు. అనంతరం భారీ కేక్ ఏర్పాటు చేసి స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకుల, కార్యకర్తల, అభిమానుల మధ్య కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. తమ అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం చెవిరెడ్డి మోహిత్ రెడ్డి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. మీకు ఏ కష్టం వచ్చినా ముందుండి అండగా ఉంటానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి మోహిత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోహిత్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
ముందున్న పది మంది వాళ్ళు ఉంటారు.
జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.
జై జగన్, జై జగన్, జై జగన్,
జై జగన్, జై జగన్, జై జగన్.
Happy returns of the day to Jagan Mohan Reddy. Happy returns of the day.
Jaganmohan Reddy.
Happy returns of the day.
Jaganmohan Reddy.
Happy returns of the day.
Jaganmohan Reddy.
Jaganmohan Reddy నాయకత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వం జై వైసీపీ, జై వైసీపీ, జై వైసీపీ,
వర్ధిల్లాలి. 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 జై జై వైసీపీ, జై వైసీపీ,
జై జగన్, జై జగన్, చెవిరెడ్డి అన్న నాయకత్వం, చెవిరెడ్డి అన్న నాయకత్వం,
జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మోహిత్ రెడ్డి నాయకత్వం
వర్ధిల్లాలి.
సురేష్ రాబా, ఏం బా నువ్వు రాబా.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.